సగం సగం
ఎన్ని అయినాయి ఇప్పటికి?
600.
600.
950 ఉన్నాయి.
ఉంచా ఇక్కడ ఇలాగ అది పట్టుకొని చూపించు యశోదా,
కప్పూరమా
చూపించు.
కలిపేసాం, పట్టుకోమను.
గబల్ గబల్ అయిపోతుంది.
కొంచెం పలుచగా కలిపించు.
ఒకసారి అట్లేవా?
బా
అసలు అయితే ఈ రోజు బయలుదేరాలి మేము. ఎందుకో కానీ నిన్నే సాయంత్రమే బయలుదేరిపోయాం. అసలు మేము ఊహించలేదు అది. ఎందుకు అంత తొందరగా వచ్చామో ఇప్పుడు దాకా తెలియదు నాకు.
Miracle, this is a miracle. అమ్మా,
చూపించండి, ఇది మొత్తం దట్టమైన అడవి. మీరు
Forest area. Hi hi.
నడి నడి.
ఆ పిల్ల పసుపు రాస్తుందా? వాళ్ళమ్మ కుంకుమ, వాళ్ళమ్మ పసుపు రాస్తున్నా, ఆ పిల్ల కుంకుమ రాస్తుందా? సరే.
ముందుకు వద్దాం ఉండండి స్వామి. ఇటు మాత్రం ఎప్పుడైనా చిన్నపిల్లలు మాత్రం ఒక్కళ్ళే రాకూడదు.
పెద్దోళ్ళు కూడా రాకూడదు.
మెయిన్ మీకే చెప్తున్నా, చిన్నపిల్లలు మీకు దోలాత్రం ఎక్కువ
అని అయిపోయినాయా?
ఇదిగో
కర్పూరం తల్ల లేవు, కర్పూరం తల్ల లేవు.
వదినా కర్పూరం బ్యాగ్ కవర్ ఉందా?
అనే మనవి కాదమ్మాయి.
కాదు కాదు. ఏంటి 650కి వచ్చాం.
ఆ.
కాదు, వేరే వాళ్ళు పెట్టారు. అదిగో.
వాళ్ళవి వేరే అమ్మా. కాదు కాదు, ఒక బుడ్డాడు వెళ్ళాడు ఇప్పుడు.
మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారు. ఇదిగో ఇక్కడ వరకు వచ్చింది.
మామా బాటిల్ కర్పూరం ఇది.
ఎక్కగలుగుతుందా బిందు? ఎక్కొచ్చు.
ఎత్తారే బాబు, అలాంటి వాళ్ళే మనం అనుకుంటాం కానీ ఎత్తలేరని.
ఇంకొక కొన్ని మెట్లు ఎక్కి కూర్చోవచ్చు, ఎవరైనా కూర్చుంటారు అట్లా.
మనం 12 అవుద్ది వెళ్ళేటప్పటికి.
ఏం 12 నైటా? ఎందుకు?
ఎందుకే
5-6 అయిద్ది సాయంత్రం అంతే.
అంటే ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టుకుని వెళ్దాం, లేకపోతే ఇంత ముందే వెళ్ళిపోవాలి.
ఈ పాటికి 1500 అయిపోయాయి.
9 అవుతాను ఎప్పుడైనా.
వేయచ్చండి, ఎందుకు కాదండి అంత. చూద్దామా, 5 కానీ 6 కానీ
ఎక్కువ దూరం నడకే ఉందక్క, నడకుంది. అక్కడ కూడా పెద్ద ఇదేం లేదు, కొంచెం ఇది అనిపిస్తే చాలు.
నాకు తెలిసి 8, 9 మధ్యలో అవుతురా.
7 6 లోపు అయిపోద్ది.
పంజవానా పంజవానా ఇక్కడికి ఎంత ఉందండి?
ఎంత ఎంత ఎంతమంది? ఎంత అండి? ఎంత కాదు చెప్పు,
నాకు చీర చుట్టేసిపోయి ఎక్కలేకపోతున్నాను నేను.
మరి పొద్దున్న డ్రెస్సులు తీసుకోవచ్చు కదమ్మా.
దాని వల్ల
దాంతోనే సరిపోయింది.
ఎంతో చెప్పు, పందెం చెప్పు.
ఏ కంఫర్ట్ లేదా?
చీరంట
నేను మా అత్తయ్యకి నేను మొన్నసారి కూడా చెప్పాను, నా దగ్గర.
తొడలకి చుట్టుకుపోయింది.